బాలయ్య అఖండ తాండవం. ఏంటి అఖండ తాండవం అంటే? నిజమే, ఆ మాట కరెక్టే. ఈ బాలయ్య బాబుది అఖండ టూ సినిమా డిసెంబర్ ఐదు మన తెర మీదకి రానుంది. జనాల్లో పూనకాలు రానున్నాయి, ఇందులో సందేహమే లేదు. అంటే ఇప్పుడు దీన్ని ఎలా చెప్పాలి, మనం ఎలా ఊహించాలి అని నాకు లేకుండా ఆ చిక్మగళూరు అంటే బెంగళూరు దగ్గరలో ట్రైలర్ లాంచ్ జరిగింది. అంతకుముందు అఖండ టూ గురించి కొంచెం బ్రీఫ్గా ఇవ్వాలంటే అందరికీ తెలిసిన అయినప్పటికీ మళ్ళీ చెప్పాలంటే బోయపాటి బాలయ్య బాబు కాంబినేషన్లో ఇప్పటిదాకా ఒక హ్యాట్రిక్ కొట్టేసింది Simha legend Akhanda one. Akhanda one వచ్చి కూడా దరిదాపుగా నాలుగేళ్ళు పూర్తి అయిపోయినట్టుంది, రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చాడు. అయినా ఇంకా దాని తాలూకా ఆ వైబ్స్ ఇంకా మనం వెంటాడుతాం. ఈలోగా అఖండ టూ రానుంది. అసలు దీనికి ఏ రకంగా ఉంటుంది బాలయ్య బాబు? ఇంకో విశేషం ఏంటంటే ఇది పాన్ ఇండియా లెవెల్లో తీసుకొస్తున్నారు. తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ, కన్నడ అన్నింటిలోనూ ఈ సినిమా బాలయ్య బాబుది రెండు వందల కోట్ల భారీ బడ్జెట్ అని చెప్పుకోవాలి. దీనికి అన్ని ప్రత్యేకతలు కనబడుతున్నాయి. ఎవరి ఊహకు ఈ కథ అందదు, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. అదే అంటే మనకు ట్రైలర్ చూసిన తర్వాత ఏ సినిమా అయినా సరే ఈ కథ ఈ జోనర్ కావచ్చు, ఇది కావచ్చు, ఇది కాదు అంటే నేను అనుకోవడం ఇటువంటి జోనర్ మన సినిమా ఇండస్ట్రీలో ఇప్పటిదాకా రాలేదేమో అనిపించింది. అఖండ కూడా ఏదో ఓ పాపను సేవ్ చేయాలి, ఇలాగ అఘోర గెటప్లో ఆయన వస్తారు. ఇందులో కూడా బాలయ్య బాబు జ్యువెల్ రోల్ అఖండ టూలో ఉన్న అఘోరాగా ఆయన మెయిన్ పాత్రగా నటిస్తున్నా ఇందులో అన్ని ప్రత్యేకతలే. ఎవరు ఊహించని మలుపులు, ఊహించని మెరుపులు కూడా ఈ సినిమాలో కనబడుతున్నాయి అనిపిస్తుంది. ఈ అఖండ టూ గురించి మనమేమో దీని గురించి పెద్దగా ప్రమోషన్ చేయగల ఆ ట్రైలర్ ఒకటి ఎన్నో చెప్తుంది. అందులో దేశభక్తి గురించి చెప్తోంది, విదేశీ కుట్రల గురించి చెప్తోంది, మంత్ర తంత్ర శక్తులు అన్నిటికీ మించి ఇప్పుడు బాగా అంటే మన పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తూ ఉన్నారు, చూసాం, సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మం గురించి చెప్పే సినిమాగా నిన్నటి ట్రైలర్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే భారతదేశాన్ని సింపుల్గా ఎవరైనా ఒక మాట అనేసేవాళ్ళు ఉన్నా, కించపరిచే వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి ఇది ఒక హెచ్చరికలాగా ఈ సినిమా కనపడుతుంది. సనాతన ధర్మ పరిరక్షణ అనే అంశంతో ఈ అఖండ టూ దిద్దుకుంది. ఏదో ఒక ఫ్యామిలీ స్టోరీయో ఇంకోటో ఇంకోటో కాకుండా ఇది ఒక వైడ్ క్యాన్వాస్ మీద వైడ్ పాయింట్స్. సనాతన ధర్మం అంటే దానికి ఎక్కడా కూడా మనం చెప్పలేము. ఎందుకంటే ఆ బాలయ్య బాబు దాంట్లో కూడా ఇది సనాతన హైందవ ధర్మం అని చెప్పేసి ఓపెన్గా ఆయన చెప్తూ ఉంటాడు. అంటే ఏం లేదు, అధర్మంపై ధర్మం గెలుస్తుంది అనేది ఎక్కడైనా తెలుస్తుంది. సనాతన ధర్మం అంటే హిందువులందరూ ఆచరించదగ్గ ధర్మమే సనాతన ధర్మం అని చెప్పి అది దాన్ని పరిరక్షించుకోవడమే అందరి ఇది అన్నట్టుగా ఒక సందేశాత్మ. అంటే బాలయ్య బాబు సినిమాల్లో మామూలుగా కూడా అంతర్లీనంగానో ఏదో ఏదో రకంగా సందేశం ఉంటుంది. అందుకే ఆయనకు ఒక పవర్ఫుల్ డైలాగ్స్ ఉంటాయి. ఇప్పుడు డైలాగ్స్ అంటే గుర్తొచ్చింది, నిన్న ట్రైలర్ లాంచ్ అవుతుంది, అందులో డైలాగ్స్ ఇప్పుడు మనకి మీరందరూ కూడా ప్రపంచ పటంలో భారతదేశం యొక్క రూపాన్ని మీరు చూసుండొచ్చు, భారతదేశం యొక్క విశ్వ రూపాన్ని ఇప్పటిదాకా మీరు చూసి ఉండనేది ఇప్పుడు ట్రెండ్ అవుతున్న డైలాగ్ బాలయ్య బాబు నోటు. ఎందుకంటే అటువంటి పవర్ఫుల్ డైలాగ్ ఒక పవర్ఫుల్ హీరో అంటే ఇంకా భారతదేశం విశ్వరూపం చూడడం కాదు, అసలు నిజంగా ఈ బాలయ్య అఖండ టూలో ఆయన విశ్వరూపం మనం చూడొచ్చు అని చెప్పేసి కూడా మనం అనుకోవచ్చు ఈ విషయంలో. ఆయన మామూలుగా ఆయనకి పెర్ఫెక్ట్ పాత్ర ఇది, ఆయన కెరీర్లో the best అన్నట్టుగా ఆ ట్రైలర్ చూస్తూనే మనకి ఎన్నో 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 అర్థమవుతున్నాయి. అలాగని దీన్ని ఏంటి ఏ రకంగా తీసుకెళ్లారు మనం అర్థం చేసుకోవాలి. మీరు ఇది ఇది ఒక రకంగా ఒక అందులో వచ్చి డైలాగ్ నుంచి చెప్తున్నారు, డైలాగ్ బట్టి మనం అర్థం చేసుకోవాలంటే బోయపాటి ఆయన వాళ్ళిద్దరు కాంబినేషన్లో మంచి పవర్ఫుల్ డైలాగ్స్ ఉంటాయి, అందులో సందేహం లేదు. క్యారెక్టరైజేషన్ పవర్ఫుల్గా ఉంటుంది, అందులో అఘోరాగా, అలాగే సీజీ వర్క్ టాప్ లెవెల్లో ఉంది. ఇంకా బీజిఎం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమను ఏ రకంగా అఖండలో థియేటర్లో మొత్తం బాక్సులు బద్దలైపోయినట్టుగా ఎలా ఉంటుంది ఆయన మనం చెప్పొచ్చు. ఇవన్నీ స్పెషల్ అట్రాక్షన్స్. ఇక ఆయన ఒక మాట, మీరు దేశాన్ని ఇలాగా దేశద్రోహుల నుండి మీరు రక్షించండి, ధర్మాన్ని మేము ధర్మం కాదని మేము ఖండిస్తామని చెప్పి, ధర్మాన్ని ఎవరైనా కాదస్తే మేము ఖండిస్తాం, అది మీరు దేశంపై చేసే సర్జికల్ స్ట్రైక్ ఎలాంటిదో ఇది అలాంటిది అన్న టైప్లో ధర్మంతో ఒక సర్జికల్ స్ట్రైక్ చేసినట్టుగా ఆయన మనకి పోర్ట్రే అవుతుంది అక్కడ. మనం ఎలాగ అర్థం చేసుకోవాలన్నా దేశభక్తి, ద్రోహుల నుంచి మీరు దేశాన్ని రక్షిస్తే మేము ఈ దీని నుంచి మేము రక్షిస్తాం, ధర్మాన్ని మేము రక్షించుకుంటాం, మేము ధర్మాన్ని ఖండిస్తామని చెప్పి. ఇంకోటి, మేమందరం కలిసి నిలబడి శబ్దం చేస్తే ప్రపంచం అంతా నిశ్శబ్దం అయిపోతుంది. అసలు ఏ రేంజ్ డైలాగులు అవి, అసలు అసలు దాంట్లో ఎంత పొటెన్షియల్, ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే అవి రాయగలిగారు. దాంట్లో అసలు తీసుకున్న కథాంశం ఏంటి, అదేమి ఇప్పుడు దేశానికి సంబంధించి ఒక ధర్మానికి సంబంధించి సనాతన ధర్మానికి సంబంధించి కథగా మలుపు తిరిగింది ఈ సినిమా అఖండ టూ ఆ రకంగా వస్తుంది. అది అందరినీ అలరిస్తూనే ఇంకా ఇది ఫ్యాన్స్ అలా లేదు, ఎందుకంటే పాన్ ఇండియా లెవెల్లో, ఎందుకంటే భారతదేశం యొక్క విశ్వరూపాన్ని మీరు చూస్తారు, మీరు సర్జికల్ స్ట్రైక్స్ చేశారు అని చెప్పి ఆయన చెప్తుంటే అసలు ఆ డైలాగ్స్ అసలు గూస్ బంప్స్ అనమాట. చిన్న మాట గూస్ బంప్స్ అనేది అసలు. ఆ దాని తర్వాత చిక్కమగళూరులో జరిగిన దాంట్లో అక్కడ జరిగిన దాంట్లో ఆది అంటే పినిశెట్టి ఆది, అతను ఈ సినిమాలో ప్రతి నాయకుడు పాత్ర చేస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. ఆయన ఎమోషనల్గా చెప్పిన డైలాగ్ అంటే, ఇందులో నేల మీద నేల టికెట్ కొనుక్కున్న సినిమాకి వెళ్తే సినిమా వేసిన గాల్లో తేలి బాల్కనీలోకి వెళ్తాడు ప్రేక్షకుడు అన్న అన్న స్థాయిలో ఇచ్చాడు. అంటే ప్రేక్షకుడిని ఏ స్థాయికి తీసుకెళ్తుంది ఈ సినిమా, ఏ అంటే ఎటువంటి ఏది ఊహించుకున్నా ఏది ఊహించుకున్నా మనకు అందులో నెక్స్ట్ ఏమిటి, నెక్స్ట్ ఏమిటి, కథ ఏమిటి, కథనం ఏంటి, జోనర్ ఏంటి, ఇవన్నీ అయితే మన ఊహకైతే అందుతుందని నేనైతే అనుకోవట్లేదు. ఆయన ఒక విశ్వరూపం, ఇంకా మాట్లాడే తాండవం, తాండవం అంటే నటరాజుకి వాడతారు, నటరాజు తాండవం అంటారు. అటువంటి తాండవం ఆయనకు ఆనందం వచ్చినా ఏదొచ్చినా తాండవం, రుద్ర తాండవం అంటాం. అటువంటి తాండవం ఈ అఖండ తాండవం ఎలా ఉంటుందో మనం ఊహించడం కష్టం కాబట్టి థియేటర్లో డిసెంబర్ ఐదుకు వస్తుంది. ఇది కూడా ఏంటంటే త్రీ డీలును ఐమాక్స్ స్క్రీన్స్కి సూటబుల్ అయ్యేటట్టుగా కూడా టెక్నికల్గా తీస్తున్నారని కూడా తెలుస్తుంది. ఆ సౌండ్ కానీ ఆ టెక్నాలజీ కానీ ఇక ఇవన్నీ అలంకారమే. ఎందుకంటే బాలయ్య బాబు ఉన్న తర్వాత మిగిలిన టెక్నికాలిటీస్ అన్నీ కూడా అలంకారప్రాయం చెప్తే మన కళ్ళు ఆటోమేటిక్గా ఆయన వైపు వెళ్ళిపోతాయి. ఆ మంచు కొండల్లో ఆ ఫైట్ సీన్స్ అవి నిజంగా అసలు ఎలాగా ఆ థాట్ వచ్చింది, నిజంగా ఆ రచయితల్ని అలాగే డైరెక్టర్ బోయపాటి శ్రీను కూడా అభినందించి తీరాలి. మనకు అనిపిస్తుంది ఇంత పవర్ఫుల్ ప్యాకా, ఇంత పవర్ఫుల్ ప్యాకా. ఈ క్యారెక్టర్ కూడా నిజంగా చెప్పాలంటే ఇది బాలయ్య బాబు కోసమే చేయాలి, బాలయ్య బాబు ఒక్కడే చేయగలుగుతాడు. బాలయ్య జై బాలయ్య అని ప్రతి ఒక్కరు ఇంత ముందు ఏదో సినిమాలు అన్నట్టుగా జై బాలయ్య జై జై బాలయ్య అనుకుంటూ రావాలి. ఎందుకంటే ఆ వాళ్ళకి యాక్చువల్గా ఏంటంటే బాలయ్య బాబుకు ఒక ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఆయన ఫీల్ అవుతూ ఉంటాడు. ప్రతి సినిమాలో ఏదో చెప్పాలి. ఇక్కడికి వచ్చేసరికి మొత్తం ఇప్పుడు ఏదైతే నడుస్తుందో సనాతన ధర్మం, సనాతన ధర్మం, ఆ సనాతన ధర్మాన్ని అంటే భారతదేశానికి ఏ రకమైనటువంటి విఘా సనాతన ధర్మానికి ఎటువంటి విఘాతం కలిగినా ఇటువంటి దేవదూతలు ఒక రకంగా ఆయన క్యారెక్టర్ అఘోర అంటే అఘోర పాత్ర అంటే ఆ గెటప్ చూస్తే అలా ఉంటుంది. ఆయన ఒక రకంగా దైవదూత, శంకరుడి దూత అన్నట్టుగానే మనకు కనపడదు. ఆ త్రిశూలం కానీ అది కానీ చూస్తుంటే ఇది డెఫినెట్గా ఇప్పటిదాకా మనకి తెలుగు స్క్రీన్ కాదు ఇండియన్ స్క్రీన్ మీద వచ్చిన సినిమాల్లో ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ సనాతన ధర్మం గురించి ప్రబోధిస్తూ ఒక కమర్షియల్ సినిమా రాలేదనే చెప్పాలి. సనాతన ధర్మం గురించి ఒక సినిమా పరిరక్షణ కోసం ఒక నాయకుడు, కథానాయకుడు చేశాడు. అలాగే దేశాన్ని రక్షించాలి, ధర్మాన్ని రక్షించాలి. ఇందులో మనకు రెండు ప్రత్యేకించి అర్థమయ్యే నాకు దేశాన్ని రక్షించుకోవాలి, ధర్మాన్ని రక్షించుకోవాలి. దేశాన్ని రక్షించడానికి ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం ఎలా ఉంటే సనాతన ధర్మానికి మంచు కొండల్లో ముక్కు మూసుకుని తపస్సు చేసుకునే అఘోరాలు కూడా త్రిశూలం పడితే ధర్మానికి విఘాతం కలిగినప్పుడు భగవద్గీత కూడా చెప్తాడు, ఎక్కడైతే గ్లాని కలుగుతుందో ధర్మానికి అప్పుడు ఒక దైవాంశతో వస్తాడు, ఒక అవతార పురుషు వస్తాడని చెప్తాడు. అలాగే ఇవన్నీ చాలా మన భారతదేశంలో ఆధ్యాత్మిక దేశం కాబట్టి ఈ దేశంలో సనాతన ధర్మం అనేది అందరూ ఆచరించాలనే సందేశాన్ని ఇస్తూ, అలాగే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ సనాతన ధర్మం యొక్క ప్రథమ పాయింట్. ప్రథమంగా దాని గురించి చెప్పాలంటే అది. అంటే అఖండ టూలో ఇంతకుముందు రెండు సాంగ్ లిరిక్స్ వచ్చాయి, తాండవం అని ఒకటిను, జాజికాయ అని అలాగా అది హీరోయిన్తో ఆ సంయుక్త మీనన్ హీరోయిన్తో బాలయ్య బాబు ఆ డ్యాన్సులు అవి ఖచ్చితంగా అవి అలరిస్తాయని చెప్పి చెప్పచ్చు. ఇంకా ఇది ఒక మూడ్లోకి తీసుకెళ్ళిపోతుంది ఈ సినిమాని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఇక దీని గురించి ఇంకొక అప్డేట్ చెప్తే మనకి చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, అనుకున్నదే జనాలు ఇంకా అది ఫిక్స్ ఇంకా అవ్వలేదు. ఈ సినిమాకి ఇంకో స్పెషల్ ఏంటంటే ఈ సినిమాని బాలయ్య బాబు యొక్క రెండో అమ్మాయి తేజస్విని సమర్పిస్తున్నట్టుగా ఉంది, సమర్పిస్తోంది. ఇంకా ఈ ప్రొడ్యూసర్స్ ఫోర్టీన్ డేస్ ఆచంట రాము వీళ్ళు ప్రొడ్యూసర్స్ వాళ్ళు చాలా ప్రెస్టీజియస్గా సినిమాని కూడా కాంప్రమైజ్ అవ్వకుండా తీస్తున్నారు అనే విషయం మనకు తెలుసు. ఆ గ్రాండియర్ మనకు ఆ ట్రైలర్స్లోనే మనకు అర్థమైపోయింది. ఫస్ట్ వచ్చింది కానీ ఇప్పుడు కానీ అర్థమవుతుంది. అని గెటప్ అయితే అసలు కళ్ళ ముందే అలాగా కదలాడుతుంది. ఆ ట్రైలర్ చూసిందా చూసిన ఒక్కసారి ట్రైలర్ చూసినా కూడా ఆ బాలయ్య బాబు అలా మంచు కొండ మీద అలా వస్తుంటే అఘోర గెటప్లో అమ్మో ఆ డైలాగ్స్ చెప్తుంటే నిజంగా ఏం చెప్పాలి, గూస్ బంప్స్ అనే పదం కూడా చిన్నదే కంపిస్తోంది. అలా నడుస్తూ ఉంటే మనకి హృదయం కంపిస్తోంది. అసలు అలాంటి క్యారెక్టరైజేషన్ బాలయ్య బాబు చేయడం ఒక మంచి సినిమా మనందరికీ వస్తుంది. మంచి సినిమా, ఒక వైవిధ్యభరితమైన సినిమా, సనాతన ధర్మానికి సంబంధించిన సినిమా రావడం అనేది చాలా అరుదుగా జరుగుతుంటాయి అద్భుతాలు. జరిగిన తర్వాత అద్భుతం అనాలి. దీని ముందే ఒక అద్భుతంగా నేను అభివర్ణిస్తున్నాను, అందులో సందేహం నాకేం లేదు. ఇక విషయానికి వస్తే కనుక తమన్ తన రోల్, తను ఆ సౌండ్తో ఇంకా దానికి ఒక అసలే విజృంభణ అంటే దానికి మించి బాలయ్య విశ్వరూపానికి తమన్ సంగీతం, బోయపాటి యొక్క దర్శకత్వం ఇవన్నీ తోడయ్యి నిజంగా ఇది మనకి ఎలాగా ఏంటి అనేది నాకు తెలిసి డిసెంబర్ ఐదు తెరల ముందు తెర ముందుకు వస్తే అది సంక్రాంతి మిగిలిన సినిమాలు వచ్చేందుకు కూడా ఇది అలాగే నడుస్తుందేమో అనిపిస్తుంది. దేశం మొత్తంలో కూడా ఇది చర్చనీయాంశం. దేశంలో ఉన్నటువంటి పాన్ ఇండియా మూవీ కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు చూస్తాడు, చూసి తరిస్తాడు. ఉద్వేగంతో భారతదేశం యొక్క సనాతన ధర్మ మూలాలు ఏమిటి, వీళ్ళు ఏం చెప్పారు అని కూడా జీర్ణించుకుంటాడు. వాళ్ళల్లో కూడా ఒక ప్రత్యేకమైన ఒక వేడి పుట్టించే సినిమాగా కూడా ఏదో కాలక్షేపం సినిమా అయితే ఇది ఇవ్వట్లేదు. ఇది కాలక్షేపం సినిమా కాదు, ఆలోచించదగ్గ సినిమా. సనాతన ధర్మం గురించి వాళ్ళు ఎంతో తాపత్రయపడి మనకు అందిస్తున్నటువంటి బాలయ్య బాబు సినిమా కాబట్టి డెఫినెట్గా రాసి పెట్టుకోవచ్చు. ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండి తీరుతుంది, అందులో సందేహం ఏం లేదు. ఇంకా మనకి ఇంకా దీని గురించి ఏం చెప్పుకుంటాం, ఏం చెప్పుకోవాలి, ఏం కావాలి? ఇంకా బాలయ్య బాబు చెప్తున్నాం కదా, మొత్తం ఇప్పటిదాకా చేసిన సినిమాల్లో అకార్డింగ్ టు my knowledge ఆ ట్రైలర్ చూసి నాకు అనిపించింది చెప్తా, ఎక్కడా కూడా ఎవరి ఊహకు అందని మలుపులు, మెరుపులు, అలాగే ఆ జోనర్ కూడా ఇప్పుడు కాదు భవిష్యత్తులో కూడా వస్తుందని నాకు తెలీదు. ఈ సినిమా ఇప్పటిదాకా నా అంచనా ప్రకారం నభూతో న భవిష్యతి, నా భవిష్యత్తును కూడా అనేస్తున్నాను. ఎందుకంటే ఇంత ముందు రాలేదు, తర్వాత కూడా ఇటువంటి సినిమా అఖండ టూ అనేది వస్తుందనే నాకు అయితే ఆలోచన అయితే నాకు కలగట్లేదు. కాబట్టి బాలయ్య బాబుకి అలాగే సినిమా అందరికీ సనాతన ధర్మాన్ని గౌరవించే ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best చెప్తూ చూడడానికి సిద్ధంగా అండి. దీని గురించి ఈ సినిమా గురించి చెప్పాలంటే నిన్న జరిగిన ట్రైలర్ లాంచ్లో కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారు అబ్బాయి శివరాజ్ కుమార్ కూడా ఆయన మెయిన్ గెస్ట్గా వచ్చి అది రిలీజ్ చేయడం జరిగింది. అది అది కూడా చాలా అద్భుతమైన ఘట్టంగా నిన్న ట్రైలర్ లాంచ్ కనుక మీరు చూసుంటే అనిపిస్తుంది. ఇంకా ఆది పినిశెట్టి మనకి చెప్పక్కలే. ఇంతకుముందు ఆది పినిశెట్టి గురించి ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. సరైనోడు, అది కూడా బోయపాటి సీను ఆ డైలాగ్ షో వచ్చిన సరైనోడు సినిమాలో కూడా ఆ విలన్గా చేశాడు.
అతను నాయకుడైనా ప్రతి నాయకుడైనా అతని పాత్రకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాడు కాబట్టి ఇందులో బాలయ్య బాబును ఢీకొనే ప్రతి నాయకుడి పాత్రలో ఆది పినిశెట్టి చేసినట్టుగా అర్థమవుతుంది. అతని పాత్రకి అతను హండ్రెడ్ మార్క్స్కి హండ్రెడ్ మార్క్స్ పడిపోతుంటే ఏదైనా బాలయ్య బాబుకి ఎదురెడ్డి నిలబడే పాత్ర చేయడం అంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఆది పినిశెట్టి. ఇక ఇలాగ అన్ని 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 కుదిరిన సినిమా ఇది. నిజంగా ఒక అద్భుతంగా నిలుస్తుందని డంకా బజాయించి చెప్తాను. కాబట్టి చూద్దాం. ఇరవై ఎనిమిదో తారీఖు ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. దాంట్లో కూడా మన తెలంగాణ చీఫ్ మినిస్టర్ ఆయన dashing and daring Revanth Reddy ఒక గెస్ట్గా వస్తున్నట్టుగా ఒక వార్త వినపడుతుంది. అలాగే అఖండ వన్ సినిమాకి గెస్ట్గా మన అల్లు అర్జున్ వచ్చాడు. ఈ సినిమా అఖండ టూ కూడా ఆయన వస్తున్నట్టుగా ఇంకా అంటే కన్ఫర్మ్ అవ్వలేదు. ప్రొడక్షన్ యూనిట్ నుంచి ఆయన కూడా అవసరం, అది కూడా సెంటిమెంట్గా పిలుస్తున్నారని తెలియదు. కానీ వాళ్ళంతా వచ్చి ఈ సినిమాని మరింత ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ని మరింతగా వేడుకగా చేస్తారు అని అర్థమవుతుంది. రెడీగా ఉండండి. ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే కానీ మిగిలిన ఏదైనా సరే ఈ ప్రమోషనల్ ఈవెంట్స్ అన్నీ కూడా మనకి కనుల పండగగానే ఉంటుంది. మనకి ఇంకా డేట్ కూడా ఫిక్స్ చేస్తారు కాబట్టి డిసెంబర్ ఐదు థియేటర్లో సందడి చేస్తుంది. దానికి ఇంకా సీజను, పండగ సీజను, సెలవుల సీజను ఏం అక్కలే. ఇది సీజనే అఖండ సీజను. అఖండ టూ సీజన్లో అఖండ విజృంభణ, బాలయ్య విశ్వరూపం, తాండవం మనం చూసి ఆనందిద్దాం, తరిద్దాం. Thank you. జై బాలయ్య.